హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగుండానబ్బా. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు మన వీడియోలో వెజిటేబుల్ కట్లెట్స్ చేసుకుందాం. చాలా ఈజీగా బాగుంటుంది. స్నాక్స్లకి ఎక్కువ చేయించుకుంటా ఉంటారు నా తావా. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, బఠానీ, ఆలు అంతా హాఫ్ హాఫ్ కప్ వేసుకో ఉండానండి. బీట్రూట్ మాత్రం చాలా కొద్దిగా వేసుకుందాం చాలు. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఒకే ఒక విజిల్ పెట్టెత్తుకుందాము. అంత లోపల మనము బ్రెడ్ ఇట్లా పౌడర్ చేసి తీసుకుందాము. కుక్కర్లో ఒకే ఒక విజిల్ పెట్టుకున్నాం కదా వెజిటేబుల్, దానిపైన ఇట్లా కొంచెం చన్నీళ్ళు పోసి పక్క పెట్టేసుకుంటామంటే బాగుంటుంది, పిచ్చి పిచ్చి అని రాకుండా ఉంటుంది. గిన్నెలో నేను 2 ఆనియన్స్ వేసుకుంటా ఉండా, చిన్న చిన్న ఆనియన్, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసుకుంటా ఉండాను. ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటాము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కన్నా తక్కువ గరం మసాలా వేసుకుంటాము. దీనికి లైట్ మసాలా ఉంటే బాగుంటుంది. దానికి ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటాము, ఆల్రెడీ వేసినాం కదా. అంతా ఇలా బాగా స్మాష్ చేసుకుందాము. బ్రెడ్ని పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా కొంచెం వేసుకుందాము. మనకి ఏదైనా మెత్తగా ఉంటే అలా బాగా వచ్చేస్తుంది. ఇలా ఉంటే మనకి ఏ షేప్ కావాలనో ఆ షేప్ అలా చేసి పక్క పెట్టుకుందాం అంతా. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లు అలాంటికంతా ఎక్కువ చేయించుకుంటూ ఉంటారు. ఈజీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో నేను కార్న్ఫ్లవరు ఒక పెద్ద స్పూన్లో 3 స్పూన్లంతా నేను మిక్స్ చేసి పెట్టుకుంటా ఉన్నాను. కొంచెంగా ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేసి మిక్స్ చేసి పక్క పెట్టుకుందాము. ఇలా చూడండి, ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఒక్కొక్క కట్లెట్సే తీసి ఇలా జాగ్రత్తగా ఇలా దీంతో అద్దుకొని ఆ బ్రెడ్ గ్రామ్ పౌడర్లో ఇలా అద్దుకొని ఒక్కొక్కటే వేసుకోవాలి. దీన్ని మాత్రం అద్ది ఎంత పక్క పెట్టుకోకూడదు, మొత్తం సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఆయిల్లో ఒక్కొక్కటే వేసి తీసుకోవాలి. ఆయిల్లో వేసిన తక్షణం మనం మిక్స్ చేసుకోకూడదు, కాసేపు వదిలేయాలి అలా. ఇది ఒక్కొక్కటే అవుతూ ఉంటుంది. అలా తీసి పక్క పెట్టుకున్నామంటే మనకు క్రిస్పీగా సూపర్గా స్నాక్స్ చిన్నోళ్ళకి బాగా ఇష్టమవుతుంది. మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు చేసింది కాబట్టి నెంబర్స్ కూడా వేసుకున్నాను అబ్బా ఇది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.